హాయ్ అండి, welcome back to my channel. Simple and టేస్టీగా పాలకూర టొమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నిజంగా ఈ కర్రీ అయితే రైస్లో, రోటీలో అయినా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి. దీంట్లో ఒక 2 పెద్ద సైజులో ఉండే ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ అనేవి చేంజ్ అవ్వాలి. సో ఇవి కాస్త కలర్ అనేవి చేంజ్ అయిన తర్వాత దీంట్లో అయితే పసుపుని యాడ్ చేసుకోవాలి. సో అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. సో వీటన్నిటిని బాగా ఫ్రై అయిన తర్వాత సో దీంట్లో అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద కట్ట పాలకూరని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లో ఎలాంటి వాటర్ అనేవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీంట్లోంచి వాటర్ అనేవి రిలీజ్ అవుతుంది. సో చూడండి ఎంత వాటర్ వచ్చిందో. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో అయితే రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను. అలాగే 3 టొమాటోస్ని కట్ చేసి వేసుకున్నాను. సో ఇవి ఇప్పుడు వేస్తేనే మంచిగా కుక్ అవుతాయన్నమాట. సో చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో టొమాటోస్. పైన లిడ్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే ఈ విధంగా అయిపోతుందన్నమాట. సో పైన ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైనలీ దీంట్లో కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. రోటీలో అయినా, రైస్లో అయినా, చపాతీలో అయినా సో ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. సో ఎప్పుడు ఎప్పుడు ఆ టొమాటోస్ వేస్ట్ చేయకుండా ఈ విధంగా వేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ దీంట్లో మిక్స్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే సో టొమాటో పాలకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది కదండి, ఆయిల్ అనేది మంచిగా రిలీజ్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తేనే సో తొందరగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 మినిట్స్ పెట్టేస్తే ఆయిల్ అనేది వచ్చేస్తుంది. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. సో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని subscribe. Thank you for watching. Bye.